60
ఎన్నికలు మంచిగానే జరుగుతున్నాయి. ఎక్కువ రాజేష్కే ఉన్నది. పలుకుబడి మొత్తం కూడా మూడో నెంబర్కి పడుతున్నాయి అనేది నా అభిప్రాయము. నేను ఒకటే చెప్తున్నా, యువకుడు పనిచేయాలి. పదవి ఉన్నోళ్ళకి పదవి వద్దు, పదవి లేనోడికి పదవి ఇవ్వాలి, అంతే.
ఎవరికి పదవి ఉంది, ఎవరికి పదవి లేదు.
మూడో నెంబర్కి ఓటేయండి, మూడో నెంబర్కి ఓటేయండి, మూడో నెంబర్కి ఓటేయండి. మూడో నెంబర్ చెడు మైకులో చెప్పినదే బయట.
అన్నయ్య వేసారు అన్నయ్య. ఎవరు మూడో నెంబర్ అభ్యర్థి?
రాజేష్ కుమార్ గారు.
నమస్తే.
నీకు ఫోన్పే ఓపెన్ చేయి. ఇటు చూపించండి ఒకసారి. హాయ్,
పేరు?
నవీన్ గుప్తా,
ఇంటి పేరు?
సోమవారపు నవీన్ గుప్తా.
ఎవరు గెలవబోతున్నారు ఎన్నికల్లో?
రాజేష్ గారు, వీరవెల్లి రాజేష్ గుప్తా గారు గెలుస్తున్నారు.
ఓకే. సెకండ్ ప్లేస్ మీ మీద సెకండ్ ప్లేస్ ఎవరు వస్తున్నారు?
సెకండ్ ప్లేస్ కాదు, మొత్తం దుమ్ము దులిపేది మా రాజేష్ గారే.
రెండో ప్లేస్ మీ మీద ఎవరి మీద గెలుస్తున్నారు మీరు?
ఫస్ట్ ప్లేస్ మీద గెలుస్తున్నాం, రెండో ప్లేస్.
ఎవరైనా?